Could be us. So back to what I was saying. Could, could, could be us.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, Mancherial జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గానికి సంబంధించిన ఒక యువకుడు మన ముందున్నారు. మరి వీరు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ వేసినట్టు తెలిసింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం, బాగున్నారా?
నమస్కారం.
మీరు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి మన అభ్యర్థిగా మీరు నామినేషన్ వేసినట్టు తెలిసింది.
స్వతంత్ర అభ్యర్థిగా
ఓకే అండి. ఇప్పుడు మరి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది అంటే మీ వెనుక ఏముంది అంటే ఏ ఉద్దేశంతో మీరు ఇది ఎంపీగా నామినేషన్ వేశారు? వ్యూయర్స్కు చెప్పండి.
పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ నా జైభీం తెలియజేసుకుంటున్నాను. నేను ముల్కల్ల రాజేంద్రప్రసాద్ మాదిగా మన్నారి పట్టణానికి చెందిన వాడిని. మా తండ్రి గారు మున్సిపాలిటీ కార్మికుడు, రిటైర్డ్ అయినాడు. నేను నా విద్యాభ్యాసం అంతా ఇక్కడ మన్నారి పట్టణంలో జరిగింది. నేను ఎందుకు రాజకీయాల్లో రావాలనుకున్నాను అంటే, పెద్దపల్లి పార్లమెంటును ఇంతవరకు ఇప్పటి వరకు టిల్ టుడే రెండు వేల పంతొమ్మిది వరకు పదకొండు మంది ఎంపీలు పనిచేసిండ్రు. ఎక్కడి సమస్యలు అక్కడనే కొట్లాడుతుంది. వాళ్ళు చుట్టపు చూపునే వస్తున్నారు తప్ప వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు కానీ మన సమస్యలు సమస్యలు అన్నీ అట్లనే ఉంటున్నాయి, పరిష్కారం అవ్వట్లేదు.
సమస్య పరిష్కారం అవట్లేంటారా?
ఏదో ముందుగానే చెప్తున్నారు, ఎలక్షన్ రాగానే అన్నీ లేని అని చెప్తున్నారు, కానీ అది చెప్పేది ఎలక్షన్ వాగ్దానంగానే మిగిలిపోతున్నాయి తప్ప ఒక్కటి కూడా ఇంతవరకు అమలు కాలేదు.
వాస్తవమే. అంటే ఇప్పుడు మీరు పోటీ చేయటం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇప్పుడు చెప్పారు గత ఎంపీలు ఏం చేయలేదని, అంటే మీరే ఉద్దేశంతోనే పోటీలో నిలిచారు అని.
నేను స్థానికుని కాబట్టి స్థానిక సమస్యలు అన్నీ నాకు తెలుసు కాబట్టి నాకు ప్రజల నేను అందరు కష్ట సుఖాలు అన్నీ తెలుసు. నా నేను అట్టడుగు స్థాయి నుంచి వెళ్ళి నాకు అట్టడుగు స్థాయి నుంచి వెళ్ళి ఇక్కడ దాకా ఇప్పటి వరకు అన్ని కష్ట సుఖాలు అన్నీ అనుభవించి మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి నేను ఏదో ఏసీలో తిరిగి ఏసీలో పోయేటో అచ్చటోని కాదు. అందుకనే స్థానికుల్ని కాబట్టి లోకల్ని కాబట్టి ఆదరించండి, ఆదరించండి. ఇక్కడ సమస్యలను ప్రతి ఒక్క సమస్య పెద్దపల్లి పార్లమెంటులో ప్రతి సమస్యలు సింగరేణి కార్మికుల కోసం కార్మికులు మనకు పెద్దపల్లి పార్లమెంట్లో సింగ ఇక్కడ ఎన్ని డివిజన్లు ఉన్నాయంటే ఏడు డివిజన్లు ఉన్నాయి. ముప్పై ఐదు వేల మంది కార్మికులు ఉన్నారు. వారికి ఇప్పటి వరకు IT మినహాయింపు అంటున్నారు, పార్లమెంట్లో మాట్లాడుతున్నారు, కానీ ఒక్కటి కూడా అమలు కాలేదు ఇప్పటి వరకు.
చాలా ముఖ్యమైన విషయం, చెప్పండి.
అది అంటారు కానీ అమలు అయితే లేదు. ఎందుకు ఎందుకు అలా చేస్తున్నారు? ఓన్లీ ఎలక్షన్ వరకేనా ఇది అమలు చేస్తామని చెప్పేదని అలా అంటున్నా. ఇక అటు పోతా అంటే నా సోదరుల కోసం, నా మాదిగ జాతి బిడ్డల కోసం ఇక్కడ సింగ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో వంద కోట్లతోటి ఎయిటీ పర్సెంట్ కేంద్ర కేంద్ర పన్ను, ట్వంటీ పర్సెంట్ రాష్ట్ర పన్ను. అప్పుడు ఎంపీ కాకా వెంకటస్వామి గారు ఉన్నారు, మినిస్టరు వివేక్ వినోద్ గారు ఉన్నారు. వారు ఇద్దరు కలిసి నా సోదరులు, నా జాతి బిడ్డలకు ఉపాధి అయితే కల్పించచ్చు కదా. దాదాపుగా పది ఇరవై ఐదు ముప్పై వేల మందికి ఉపాధి కలిగేది ఆ ఇండస్ట్రీ తోటి, లెదర్ లెదర్ పార్క్ తోటి. అది ఎందుకు కల్పించలేదు? అయితే ఇక్కడికి వెళ్ళి సంపాదించుకొని పోయి వేరే రాష్ట్రాలల్లో వేరే రాష్ట్రాలల్లో ఫ్యాక్టరీలు పెట్టుకుంటారు. మన పార్లమెంట్ పరిధిలో మన యువకుల కోసం ఎందుకు ఇక్కడ పెట్టారు? ఒక యువకులకు ఉపాధిని కల్పించారు. ఓన్లీ అలా పార్టీ జెండాలు మోయడానికి, అలా అలా పార్టీ జెండాలు మోయడానికే వాళ్ళని వాడుకుంటాం తప్ప మన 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 యువతను కానీ మన ఫ్యాక్టరీ అయితే ఒకటి తీసుకురావడం లేదు.
ఇప్పుడు కాక వెంకట స్వామి తర్వాత ఎందరో వచ్చారు ఎంపీలు, మరి వాళ్ళు కూడా స్పందించినట్టే కనబడుతుంది కదా. అంటే మీ ఇప్పుడు మీ పోరాటము మీరు ఒకవేళ విజయం సాధిస్తే మాదిగ జాతికి మాత్రమే మీరు పనిచేస్తారా?
లేదు. అంటే నేను ఓన్లీ మన ఇండస్ట్రీ ఏంటిదంటే తోళ్ళ పరిశ్రమ స్థాపించింది కదా, వాళ్ళ వాళ్ళ హయాంలోనే స్థాపించింది కదా. ఎయిటీ పర్సెంట్ కేంద్రం ఇస్తుంది, ట్వంటీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళిద్దరూ అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రయత్నం చేస్తే ఇక్కడ మా సోదరులకు ఉపాధి కలుగు కదా అని నేను నా నా ఆశ. అలాగే మనకు ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ప్రభుత్వం మన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ స్థాప స్థాపించింది. స్థాపిస్తే దాన్ని శంకుస్థాపన చేసిండు. దాన్ని ఇప్పటి వరకు ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏం పట్టించుకున్న పట్టించుకునలేదు. అంటే మన యువతకు ఇక్కడ ఉపాధి అవకాశాలు ఎన్నో ఉన్నాయి ఉన్నాయి కదా, కల్పిస్తే ప్రభుత్వ పరంగా చేయవచ్చు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పైకి వచ్చి సంపాదించుకున్న వాళ్ళు కూడా ఒక ఫ్యాక్టరీ పెట్టి చేయవచ్చు.
ఓకే, ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అంటేనే డబ్బు ప్రవాహం అలా వరదలాగా పారాలి. మరి మీ దగ్గర ధనం ఉందా? డబ్బులు ఉన్నాయా?
నా దగ్గర నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ధనం లేదు. ప్రజలందరికీ నేను వినియోగించుకుంటున్నాను. నాకు ఓటు వేయండి, మీకు సేవ చేసే ఇరవై నాలుగు గంటలు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటాను. తప్పకుండా ఇరవై నాలుగు గంటలు మీ మీ ముందు ఉంటాను.
ఈ మాటలకు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. డబ్బులు ఇస్తేనే ఓట్లు అన్నట్టు గత ఎన్నికల్లో చూశాం. మరి మీరు కూడా ఓటుకు నోటు అనే పరిస్థితి లేకుంటే విజయం సాధిస్తామా అనే ఆలోచన ఏమైనా ఉందా?
అయితే మన మన దగ్గరికి వెళ్ళి ఇక్కడే ఇక్కడే సంపాదించిన డబ్బులతోటి ఇక్కడ ఇక్కడ సంపాదించి మన డబ్బులే కదా, వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా మనమే ఇక్కడికి వెళ్ళి సంపాదిస్తున్నారు.
అవును.
గత గత నలభై నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి పరిపాలించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వెళ్ళి సంపాదించిన డబ్బులతోటి మనకు ఇస్తారు ప్రజలారా. కాబట్టి ప్రజలారా ఆ డబ్బును తీసుకోండి, ఈ స్థానిక బిడ్డను గెలిపించండి.
ఈ పార్లమెంట్ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్ని అసెంబ్లీ స్థానాలు వస్తున్నాయి?
ఏడు ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఫస్ట్ బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి, ధర్మపురి, మంథని, ఏడు.
ఏడు పెద్దపల్లి నియోజకవర్గంలోకి వస్తాయా? అంటే మరి కనీసం మీ ప్రచారం చేయడానికే మీకు కొన్ని లక్షలు, కోటి రూపాయల దాకా అవుతాయి. మరి ఆ బడ్జెట్ ఉందా మీ దగ్గర?
బడ్జెట్ లేదనుకో, నాకు దేవుడిచ్చిన ఆశయం ఉన్నది, సంకల్పం ఉన్నది.
తిరగటానికి కావాలి కదా, నువ్వు పంచటం పక్కన పెట్టాను, ఇప్పుడు తిరగటానికైతే కావాలి కదా.
అదే అవును,
ఇప్పుడు అప్పులు సప్పులు చేసి మీరు తిరగచ్చు, మళ్ళీ వాటిని మీరు కట్టే పరిస్థితి ఉందా మీకు?
నాకు ఒక ఆశయం ఉన్నది అనుకో, మన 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 దళిత జాతి బిడ్డలను, దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అందరినీ చాలా మంది చాలా సమస్యలు ఉన్నాయి అనుకో. నాకు అందరినీ చూ ఇప్పటికీ కూడా మారుమూల ప్రాంతాలకు పోతా అంటే దుఃఖం వస్తుంది. రోడ్లు సరిగ్గా లేదు, వాటర్ సదుపాయం లేదు, వాటర్ సదుపాయం లేదు, కరెంటు లేదు.
ఎస్.
అలా మన మన మారుమూల పల్లె మన నియోజకవర్గం చూసుకోండి, చెన్నూరు నియోజకవర్గం అది ఇప్పటికి కూడా రోడ్లు లేని సౌకర్యాలు ఉన్నాయి. మీరు అన్నీ తిరిగి వచ్చింది, మీకు తెలుసు, అన్నీ చూసిన అన్నీ చూసిన ఉన్నది.
ఓకే, చివరిగా మరి మీరు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఎటువంటి పిలిపిస్తున్నారు?
పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాను. నా పేరు Mulkalla Rajendra Prasad మాదిగ. నేను మీ బిడ్డను, మందమర్రి పట్టణంలో ఉంటాను. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను. ఎల్లవేళలా ఏ సమస్య వచ్చినా కూడా నాకు కాల్ చేయండి, నేను అందుబాటులో మీకు అందుబాటులో ఉంటాను. నాకు నాకు నా కోసం ఒక ఓటును వేయండి. మనకు మనకు నాతో పాటు మహా మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావుల దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకోండి, నాకు మాత్రమే ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.